Tulasi news కు స్వాగతం. ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలుకుతాం. ఎమ్మెల్యే ఇంటూరి నియోజకవర్గ అభివృద్ధే లక్ష్యం. నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో కనెక్టివిటీ రోడ్లు నిర్మాణానికి కృషి. మూడు పాయింట్ ఐదు ఒక్క కోట్లతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. కందుకూరు నియోజకవర్గంలో మౌలిక వసతుల కల్పన మరియు అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. గత సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ముఖ్యమంత్రిగా ఈ నెల పదిహేనవ తేదీన కందుకూరు నియోజకవర్గానికి విచ్చేయుచున్న మన ప్రియతమ నేత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకి ఘన స్వాగతం పలికేందుకు భారీ ఏర్పాట్లు చేయనున్నట్లు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తెలిపారు. కందుకూరు నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో ఆదివారం మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో నూతన రోడ్ల శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. కందుకూరు మండలం కొండముడుసుపాలెం గ్రామంలో సచివాలయం వద్ద కేజీటీ రోడ్డు నుండి ఎస్సీ కాలనీ వరకు డెబ్బై లక్షల రూపాయలతో నిర్మిస్తున్న నూతన బీటీ రోడ్డు మరియు సైడ్ కాలువల నిర్మాణ పనులను ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో Kandukur M P D O Ratnajyothi, secretary M Hanumantharao, జిల్లా నాయకులు సోమినేని రవీంద్ర, పొడపాటి మహేష్, సోమినేని కొండలరావు, సర్పంచ్ తుమ్మా కోటేశ్వరమ్మ, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఇది ఎప్పుడో ఈ కొండముడిసిపాలెం గ్రామం మొన్న ఉమ్మడి ప్రభుత్వాన్ని వన్ సైడ్గా సపోర్ట్ చేసి ఉమ్మడి ప్రభుత్వాన్ని ఆశీర్వదించింది ఈ గ్రామం. మేమందరం కూడా గత ప్రభుత్వంలో ఏవైతే వైసీపీ ప్రభుత్వంలో పల్లెటూరుల్ని ఏ విధంగా నిర్వీర్యం అయిపోయినాయో మనందరికి కూడా తెలుసు. ఈరోజు ఈ ఉమ్మడి ప్రభుత్వం వచ్చి ఎనిమిది ఎనిమిది నెలలు కంప్లీట్ చేసుకున్న శుభ సందర్భంలో మీ అందరికి కూడా చెబుతా ఉన్నాం. గవర్నమెంట్ వచ్చి ఎనిమిది నెలలు అయినా కూడా సీసీ రోడ్లు ఈ ప్రభుత్వం పల్లెటూర్ల మీద ఎటువంటి మంచి అభిప్రాయంతో ఉందో మీరందరూ కూడా గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పదిహేను కోట్ల రూపాయలు ఒక నియోజకవర్గంలో సిమెంట్ రోడ్లు కానీ, ఈరోజు మరలా పదకొండు కోట్ల రూపాయలతో విలేజ్ టు విలేజ్ కనెక్టివిటీస్ ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఎప్పుడో దశాబ్దాల కాలం నుంచి కూడా కనుమరుగు మూలన పడిన రోడ్లు ఈరోజు పదకొండు కోట్ల రూపాయలతో ఈ నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రం కోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడి కేంద్రం సహాయ సహకారాలతో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోతా ఉన్నారో దానికి ఉదాహరణే ఈ రోడ్డు అని చెప్పి కొండముడిసిపాలెం మీ అందరికీ కూడా మన టౌన్కి నియర్ బై ఉండుద్ది. ఏ చిన్న ట్రాఫిక్ వచ్చినా వాళ్ళు ఒక గ్రామంలో ఏదైనా ఒక కార్యక్రమం చేసుకోవాలన్నా రెండో రోడ్డు లేకపోతే ఏ విధంగా ఇబ్బంది పడుతున్నా మనం ఆ తిరునాళ్ళప్పుడు చూస్తూ ఉన్నాం. కంపల్సరిగా ఎలక్షన్లోనే మనం ఈ రోడ్డు మీద మన వాళ్ళు గ్రామ నాయకులందరూ కూడా మనకు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ప్రభుత్వం అధికారంలోకి వస్తే చేస్తామని చెప్పి ఆ రోజు కమిట్మెంట్ ఇచ్చాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు వాళ్ళ సహాయ సహకారాలతో ఈరోజు ఈ రోడ్డు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి రోడ్లు ఉంటే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఇసుక విధానంలో కానీ, మద్యం విధానంలో కానీ, గ్రామాల్లో పారిశుద్ధ్యం విషయంలో కానీ ఏ విధంగా గ్రామాలు దౌర్భాగ్య పరిస్థితికి పోయినాయో మనందరం కూడా చూసాం. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉమ్మడి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుద్దని ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా ఆశీర్వదించారు. దానిలో భాగంగా ఈ రాష్ట్ర ప్రజల కోసం, అలాగే ఈ నియోజకవర్గ ప్రజల కోసం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ ప్రజలకు అందుబాటులో ఉండి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో కంప్లీట్గా జరిగే వరకు పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. రేపు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పదిహేనవ తారీఖు మన పట్టణానికి రాబోతా ఉన్నాడు. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నేను చాలా సంతోషంగా భావిస్తాం. ఎనిమిది నెలల్లో మళ్ళా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన నియోజకవర్గానికి రావడం నేనైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటున్నామంటే మన నియోజకవర్గం పట్ల గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి మంచి అభిప్రాయం ఉందో ఈరోజు మన రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా లక్ష కోట్ల పెట్టుబడితో బీపీసీఎల్ పరిశ్రమ ఉలవపాడు ప్రాంతానికి, రామాయపట్నం పోర్టుకు అనుసంధానంగా తీసుకొచ్చినందుకు రేపు ముఖ్యమంత్రి గారికి ఘన స్వాగతం పలికి ఆయన ఈ నియోజకవర్గం పట్ల ఆయనకున్న కమిట్మెంట్ని పార్లమెంట్లో అంతకుముందు ఏవైతే గత ప్రభుత్వంలో కూడా ఏపీపీ ఏపీపీ ఈ ప్రాంత రైతులు అంతా కూడా గ్రామీణ రైతులు జామాయిలు సుబాబులు వేసుకుంటారు, ఈ ప్రాంత రైతులకు మంచి చేయాలని చెప్పి ఆ రోజు పేపర్ పరిశ్రమ కూడా తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం ఏ విధంగా దుర్మార్గంగా ఆలోచించి ఆ కంపెనీని తరిమేశారో మీరు అందరూ కూడా తెలిసిన విషయమే. దానిని గుర్తుపెట్టుకొని ఈ ప్రాంతానికి ఏదో మేలు చేయాలని చెప్పి ఈరోజు బీపీసీఎల్ పరిశ్రమను తీసుకొచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి వారికి ఈ నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.